Praise lord, హల్లెలూయా. దేవుని నామముకే మహిమ కలుగును గాక. ఈ సమయంలో Word of God Fellowship channel వీక్షిస్తున్న మీ అందరికీ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామములో నా యొక్క శుభాభివందనాలు తెలియజేసుకుంటూ ఉన్నాను. ఈరోజు మనము యేసుక్రీస్తు మీద మత పెద్దలు మోపిన నేరముల గురించి తెలుసుకుందాము. యేసుక్రీస్తు ప్రభుల వారి మీద మత పెద్దలు మోపిన నేరముల గురించి మనం తెలుసుకుందాము. ఫైనల్ గా యేసుక్రీస్తు ప్రభుల వారిని సిలువ వేయుటకు మత పెద్దలకు దొరికిన నేరము సాకు ఏమిటంటే, యేసుక్రీస్తు ప్రభుల వారు నేను దేవుని కుమారుడును అని చెప్పుకోవడమే. ఇదే వాళ్ళకి ఫైనల్ గా దొరికిన సాకు గాని నేరం గాని. పిలాతు గారితో, గవర్నర్ అయిన పిలాతు గారితోటి యూదులు మత పెద్దలు చెప్తున్న సాకు ఇదొక్కటే. ఇది చెప్పే ఇక పిలాతును ఒప్పించి ఈయనకి సిలువ వేయండి, ఈయన్ని చంపండి అని చెప్పి ఈ సాకు చెప్పే పిలాతును ఒప్పించారు. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయము ఏడో వచనం నుంచి పన్నెండో వచనం దాకా చదువుకుందాం. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయము ఏడో వచనం నుంచి పన్నెండో వచనం దాకా చదువుకుందాం. అందుకు యూదులు, మాకు ఒక నియమము కలదు, తాను దేవుని కుమారుడునని ఇతడు చెప్పుకొనెను గనక ఆ నియమము చొప్పున ఇతడు చావవలెనని అతనితో చెప్పిరి. చూడండి, యూదులు అంటున్నారు మాకు ఒక నియమము కలదు. ఆ నియమం ఏమిటంటే ఎవరూ కూడా నేను దేవుని కుమారుడునని చెప్పుకోకూడదు. ఇతను చెప్పుకున్నాడు కాబట్టి యేసుక్రీస్తు మా చట్టసభలో ఇతన్ని విచారించినప్పుడు నీవన్నట్టే అని ప్రధాన యాజకుడికి జవాబిచ్చాడు కదా యేసుక్రీస్తు ప్రభువారు. నీవు దేవుని కుమారుడు అయితే మాకు చెప్పు అన్నప్పుడు నీవన్నట్టే అని అన్నాడు ఆయన. ఇతను నేను దేవుని కుమారుడిని అని చెప్పుకున్నాడు కాబట్టి అంతకుముందు కూడా యోహాను సువార్తలో మనం చూసాం, యేసుక్రీస్తు ప్రభువారు నేను దేవుడిని అని చెప్పుకున్నాడు, దేవుని కుమారుడిని అని చెప్పుకున్నాడు. అప్పుడు ఆయనని రాళ్లతో కొట్టి చంపాలని వీళ్ళు అనుకున్నారు. ఇప్పుడు యూదులు మత పెద్దలు ఏమంటున్నారంటే, అందుకు యూదులు మాకు ఒక నియమం కలదు, ఎవరైనా సరే దేవుని కుమారుడునని నేను అని చెప్పుకున్నట్లయితే అతన్ని చంపాలి. ఈ యేసుక్రీస్తు ఇలా చెప్పుకున్నాడు కాబట్టి ఇతను చావవలనని పిలాతు గారితో చెప్పిరంట. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం ఏడో వచనంలో మనం ఇక్కడ చూస్తున్నాం. పిలాతు ఆ మాట విని మరీ ఎక్కువగా భయపడి తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి, అంటే దేవుని కుమారుడు అని చెప్తున్నారు యేసుక్రీస్తుని అని భయపడ్డాడంట. నిజంగా నేను దేవుని కుమారుడా ఏంటి అని. మళ్ళా తిరిగి అధికార మందిరంలోకి ప్రవేశించి తొమ్మిదో వచనం నుంచి చదువుతున్నాను. నీవెక్కడ నుండి వచ్చితివని యేసుని అడిగాను. అయ్యా, నువ్వు అసలు ఎక్కడి నుంచి వచ్చావు చెప్పు, నువ్వు నిజంగానే దేవుని కుమారుడవా ఏంటి అన్నట్టు అడిగాడు. అయితే యేసు అతనికి ఏ ఉత్తరము ఇయ్యలేదు. గనుక పిలాతు నాతో మాట్లాడవా, నిన్ను విడుదల చేయుటకు నాకు అధికారము కలదనియు నిన్ను సిలువ వేయుటకు నాకు అధికారము కలదనియు నువ్వు ఎరుగువా అని ఆయనతో అనేను. అందుకు యేసు, పైనుండి నీకు ఇవ్వబడి ఉంటేనే తప్ప నా మీద నీకు ఏ అధికారమును ఉండదు, అందుచేత నన్ను నీకు అప్పగించిన వానికి ఎక్కువ పాపము కలదనెను. ఈ మాటను బట్టి పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నము చేసెను గాని యూదులు నీవు ఇతన్ని విడుదల చేసితవా, కైసరునకు స్నేహితుడవు కావు, తాను రాజునని చెప్పుకుని ప్రతి వాడును కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే అని కేకలు వేశారంట.
పిలాతు అయితే ఎన్ని విచారణ చేసి విడుదల చేయాలనే ప్రయత్నం చేశాడంట. కానీ యూదులు ఏమన్నారంటే, నువ్వు యేసుక్రీస్తును గనక విడుదల చేస్తే గనక కైసరునకు నువ్వు స్నేహితుడు కాలేవు. ఎందుకంటే యేసుక్రీస్తు రాజునని చెప్పుకున్నాడు. అసలు చెప్పుకోలేదు యేసుక్రీస్తు ప్రభువారు నేను రాజునని. అది ఒక నేరం ఈయన మీద మోపారంతే. ఆ నేరాన్ని వీళ్ళు ఇక్కడ వీళ్ళ కేకల ద్వారా నిజమని రుజువుపరుస్తున్నారు. కాబట్టి రాజునను చెప్పుకున్న ప్రతివాడును కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే కాబట్టి నువ్వు ఇప్పుడు ఇతను విడుదల చేస్తే కైసరుకు నువ్వేమవ్వవు, స్నేహితుడు కాలేవు. కాబట్టి నువ్వు ఇతను విడుదల చేయడానికి వీల్లే అనే ఒక భయాన్ని అతనికి పెట్టేశారు గవర్నర్ గారైన పిలాతు గారికి. పిలాతు ఏమీ చేయలేక యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేయడానికి అప్పచెప్పారు. అందుకే ఈ యొక్క వీడియోలో నేను ముందు చెప్పాను, యేసుక్రీస్తు ప్రభువారు కేవలం మతమునకు రాజకీయానికి బలైపోయారు. ప్రధాన యాజకులు, యూదుల మత పెద్దలు యేసుక్రీస్తుపై మోపిన నేరములలో ఏ నేరము కూడా గవర్నర్ పిలాతు గారు కనపడలా. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుంచి నలభై వచనం దాకా చదువుకుందాం. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం నుంచి నలభై వచనం దాకా చదువుకుందాం. కావున పిలాతు బయట ఉన్న వారి యొద్దకు వచ్చి, ఈ మనుష్యుని మీద మీరు ఏ నేరం మోపుచున్నారనేను. అందుకు వారు, వీడు దుర్మార్గుడు కాని ఎడల వీనిని నీకు అప్పగించి ఉండమని అతనితో చెప్పిరి. పిలాతు, మీరు అతన్ని తీసుకొని పోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడనగా, యూదులు ఎవనికిని మరణశిక్ష విధించుటకు మాకు అధికారము లేదని అతనితో చెప్పిరి. యేసుక్రీస్తు ప్రభువారిని గురువారం రాత్రి గెత్సెమనే తోటలో పట్టుకున్నారు. ఆ గురువారం రాత్రే మొదటి మూడు సార్లు యూదుల ఆచారము చొప్పున ఆయన్ని విచారించారు. రిటైర్డ్ అయిపోయినటువంటి ప్రధాన యాజకుడు అన్నా దగ్గర మొదటిసారి, తర్వాత అధికారంగా ప్రధాన యాజకుడుగా అధికారంగా ఉన్నటువంటి కయప్ప దగ్గర రెండోసారి, మూడోసారి యూదుల చట్టసభ అయిన సన్హెడ్రిన్లో. ఆ మూడు సార్లు అయిపోయిన తర్వాత చట్టసభలో వీళ్ళు తీసుకున్న నిర్ణయం ఏంటంటే, ఈ ప్రధాన యాజకులు, మత పెద్దలు, శాస్త్రులు, పరిసయ్యులు ఇతన్ని చంపేయాలి అంతే. చంపే అధికారం యూదులకు లేదు. ఇక్కడ మనం చూస్తున్నాం యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై రెండో వచనంలో, యూదులు ఎవనికి మరణశిక్ష విధించుటకు మాకు అధికారం లేదని పిలాతు గారితో చెప్పారు. వాళ్ళకి ఒక వ్యక్తిని చంపే అధికారం లేదు కాబట్టి రోమా ప్రభుత్వం అధికారి అయిన పిలాతు గవర్నర్ ద్వారా చంపించాలని రకరకాల నేరాలు ఆయన మీద మోపి రాత్రికి రాత్రి ఆయన మీద అబద్ధ సాక్ష్యాలు ఎత్తుక్కుని తీసుకొచ్చి అవన్నీ కూడా రుజువుపరచాలని చూశారు. పిలాతు గారు నాలుగోసారి ఆయన్ని విచారించాడు. నాలుగోసారి విచారణలో భాగంగా యేసుక్రీస్తు ప్రభుల వారు గలిలయ ప్రాంతపు వాడని పిలాతు గారు గ్రహించి గలిలయ ప్రాంతపు రూలర్ అయినటువంటి హేరోదు యొద్దకు యేసుక్రీస్తు ప్రభువారిని పంపిస్తాడు పిలాతు. హేరోదు విచారించినప్పుడు కూడా యేసుక్రీస్తు ప్రభువారి యొద్ద ఏ నేరము కనపడినప్పుడు హేరోదు తిరిగి యేసుక్రీస్తు ప్రభువారిని పిలాతు యొద్దకు పంపించేస్తాడు. పిలాతు ఆఖరిగా ఆరోసారి యేసుక్రీస్తు ప్రభువారిని విచారించినప్పుడు కూడా ఆయన యందు ఏ నేరము కనపడదు. కానీ యూదుల యొక్క కేకలు గెలవడం, యూదులు పిలాతుకు భయాన్ని పెట్టారు, నీవు కైసరునకు స్నేహితుడు కాలేవని. కాబట్టి రాజకీయ లబ్ధి కోసం పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయడానికి అప్పచెప్పేశారు. యూదుల యొక్క మత రాజకీయంలో యేసుక్రీస్తు ప్రభువారు బలి అయిపోయారు అంతే. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు కేవలం మతము, రాజకీయం ఈ రెండిట్ల వల్ల ఆయన చంపబడ్డాడు. ఇప్పుడు మరలా నేను యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై రెండో వచనం నుంచి చదువుతున్నాను. యూదులు ఎవనికి మరణశిక్ష విధించుటకు మాకు అధికారం లేదని అతనితో చెప్పిరి. అందువలన యేసు తాను ఎట్టి మరణము పొందబోవునో దానిని సూచించి చెప్పిన మాట నెరవేరెను. పిలాతు తిరిగి అధికార మందిరంలో ప్రవేశించి యేసును పిలిపించి, యూదులు రాజువు నీవేనా అని ఆయనను అడుగగా, యేసు నీ అంతటి నీవే ఈ మాట అనుచున్నావా, లేక ఇతరులు నీతో నన్ను గురించి చెప్పిరా అని అడిగాను. ఎందుకంటే యూదుల మత పెద్దలు ఆల్రెడీ ఈయన మీద నేరం మోపారు కదా, ఈయన రాజునని చెప్పుకున్నాడని. అందుకే యేసుక్రీస్తు ప్రభువారు పిలాతును అడుగుతున్నారు, నీకు నీవే మాట అడుగుతున్నావా, లేకపోతే ఇతరులు నీతో నా గురించి ఇది చెప్పారా అని అడిగాడు. ముప్పై ఐదో వచనం చదువుతున్నా. అందుకు పిలాతు, నేను యూదుడినా ఏమి? నీ స్వజనమును ప్రధాన యాజకులను నిన్ను నాకు అప్పగించిరు కదా, నీవేమి చేసితివని అడుగగా యేసు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనదైతే నేను యూదులకు అప్పగింపబడకుండానట్లు నా సేవకులు పోరాడుదురు గాని నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. పిలాతు అంటున్నాడు, నీ వాళ్లే కదా నా దగ్గరకు తీసుకొచ్చారు, కాబట్టి నువ్వేం చేసావు చెప్పనని అన్నాడు. యేసుక్రీస్తు ప్రభువారు అంటున్నారు, నా రాజ్యము ఈ లోక సంబంధమైనది కాదు. నా రాజ్యము ఈ లోక సంబంధమైనది అయితే నేను యూదులకు అప్పగింపబడకుండానట్లు నా సేవకులు పోరాడుదురుగా నా రాజ్యము ఇహ సంబంధమైనది కాదనెను. అందుకు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడుగగా, మళ్ళా అడుగుతున్నాడు పిలాతు, నీవు రాజువా అని ఆయన అడుగగా, యేసు, నీవు అన్నట్టు నేను రాజునే, సత్యమును గుర్చి సాక్ష్యమిచ్చుటకు నేను పుట్టి తిని, ఇందు నిమిత్తమే ఈ లోకమునకు వచ్చి తిని, సత్య సంబంధి అయిన ప్రతివాడును నా మాట వినుననెను. అందుకు పిలాతు, సత్యమనగా ఏమిటి అని ఆయనతో చెప్పెను. అతడు ఈ మాట చెప్పి బయటనున్న యూదుల యొద్దకు తిరిగి వెళ్ళి, అతని యందు ఏ దోషమును నాకు కనపడలేదు. అయినను పస్కా పండుగలో నేనొకన్ని మీకు విడుదల చెయ్యువాడుగా కలదు కదా, నేను యూదుల రాజును విడుదల చేయటం మీకు ఇష్టమా అని వారిని అడిగాను. అయితే వారు వీనిని వద్దు, బరబ్బాను విడుదల చేయమని మరలా కేకలు వేసిరి. ఈ బరబ్బా బందిపోటు దొంగ. వారి కేకలే గెలిచాయి. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై వచనాన్ని ఇంగ్లీష్ గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్లో మనం చదివినట్లయితే, యేసుక్రీస్తు క్రైమ్ నేరము చేశాడు, అందుకే మేము నీ దగ్గరకు తీసుకువచ్చాము అని యూదా మత పెద్దలు పిలాతుకు చెప్తున్నారు. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై వచనం గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్లో చదువుదాం. Their answer was, we would not have brought him to you If he had not committed a crime, అతను క్రైమ్ చేశాడు కాబట్టి, నేరం చేశాడు కాబట్టి గవర్నర్ అయిన నీ వద్దకు మేము అతన్ని తీసుకొచ్చామని చెప్పి యూదుల మత పెద్దలు చెప్తున్నారు. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనాన్ని English version, revised standard version బైబిల్లో చదువుకున్నట్లయితే పిలాతు యేసుక్రీస్తు ప్రభువారిని విచారించినప్పుడు యేసుక్రీస్తు ప్రభువారి నందు ఎలాంటి క్రైమ్, నేరము కనబడలేదు అని యూదామత పెద్దలకు జవాబిస్తున్నారు పిలాతు గారు. రివైజ్డ్ స్టాండర్డ్ వర్షన్లో యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనాన్ని చదువుకుందాం. Pilate said to him, what is truth? Jesus sentenced to death after he had said this. He went out to the Jews again and told them, I find no crime in him. అతని యందు నేను ఏ క్రైమ్ కూడా కనుగొనలేకపోయా అని యూదుల మత పెద్దలతో చెప్తున్నాడు పిలాతు గారు. నిజమే, అసలు ఆయన యందు ఏ క్రైమ్ నాకు కనపడలా. కానీ యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై వచనంలో ఇంగ్లీష్ బైబిల్ గుడ్ న్యూస్ ట్రాన్స్లేషన్లో ఏం చూసాం మనం? అతను క్రైమ్ చేశాడు కాబట్టి, కమిటెడ్ ఏ క్రైమ్ కాబట్టి అతన్ని మీ వద్దకు తీసుకొచ్చాం, ఈ యేసుక్రీస్తుని నీ వద్దకు తీసుకొచ్చామని యూదుల మత పెద్దలు పిలాతు గారితో చెప్తున్నారు. కానీ పిలాతు ఆయన విచారించిన తర్వాత యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయం ముప్పై ఎనిమిదో వచనం రివైజ్డ్ స్టాండర్డ్ వర్షన్ ఇంగ్లీష్ బైబిల్లో చూస్తున్నాం. I find no crime in him, అతని యందు నాకు ఏ క్రైమ్ కూడా కనపడలేదని పిలాతు చెప్తున్నాడు. కాబట్టి యేసుక్రీస్తు నందు ఏ క్రైము కూడా కనపడలేదండి, కేవలం అన్యాయమైన తీర్పు అంతే. పిలాతు గారు రెండు రాజకీయ లబ్ధుల కోసం యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేయడానికి అప్పచెప్పారు. అవేమిటంటే, ఒకటి, కైసరుకు పిలాతు స్నేహితుడిగా మారడం. యోహాను సువార్త పంతొమ్మిదో అధ్యాయం పన్నెండవ వచనాన్ని చదువుకుందాం. ఈ మాటను బట్టి పిలాతు ఆయనను విడుదల చేయుటకు యత్నము చేసెను గాని యూదులు నీవు ఇతన్ని విడుదల చేసితవా, కైసరునకు స్నేహితుడవు కావు, తాను రాజునని చెప్పుకొని ప్రతివాడును కైసరునకు విరోధముగా మాట్లాడుచున్నవాడే అని కేకలు వేశారు. కాబట్టి పిలాతు రాజకీయ లబ్ధి కోసం, కైసరు రాజునకు స్నేహితుడిగా మారడం కోసం యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేయడానికి అప్పచెప్పాడు. ఇదొక రాజకీయ లబ్ధి. రెండవ రాజకీయ లబ్ధి పిలాతుకు కలిగేది ఏంటంటే ప్రజల యొక్క ఓట్లు. ఎందుకంటే పిలాతు గారు గవర్నర్ గారు కదా, ప్రజల యొక్క సపోర్ట్ కావాలి పొలిటీషియన్కి ఎప్పుడూ కూడా. ఈ రెండో కారణం ఏంటంటే, రాజకీయ లబ్ధి ఏంటంటే ప్రజల యొక్క సంతోషము కొరకు యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేయడానికి అప్పచెప్పేశాడంట పిలాతు గారు. మార్కు సువార్త పదిహేను అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనాలు ఆ విషయాన్ని మనం చూస్తున్నాం. అందుకు పిలాతు ఎందుకు అతడే చెడు కార్యము చేసిన వారిని అడుగగా వారు వానిని సిలువ వేయమని మరి ఎక్కువగా కేకలు వేసిరి. పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనస్సు గలవాడై వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయనప్పగించెను. చాలా స్పష్టంగా రాయబడి ఉంది మార్కు సువార్త పదిహేనో అధ్యాయము పదిహేనో వచనంలో.
పిలాతు జనసమూహమును సంతోషపెట్టుటకు మనస్సు గలవాడయ్యంట. వారికి బరబ్బాను విడుదల చేసి యేసును కొరడాలతో కొట్టించి సిలువ వేయని అప్పగించారు. కాబట్టి పిలాతు గారు రెండు రాజకీయ లబ్ధి కోసం యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేయడానికి అప్పచెప్పారు. ఒకటి, రాజైన కైసరునకు స్నేహితుడిగా మారడం. రెండు, ప్రజల యొక్క సంతోషం. ఎందుకంటే పొలిటీషియన్కి ఎప్పుడు కూడా ప్రజల సపోర్ట్ కావాలి కదా. ఒకవేళ యేసుక్రీస్తు ప్రభువాన్ని విడుదల చేస్తే ఈ యూదుల సపోర్ట్ ఇది దొరికేది కాదు గవర్నర్ పిలాతుకి. అది కూడా చూసుకున్నాడు ఆయన. అందుకే రెండు రాజకీయ లబ్ధుల కోసం యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ వేయడానికి పిలాతు అప్పగించారు. పిలాతు గారికి యేసుక్రీస్తునందు ఏ నేరము కనబడనప్పటికీ కేవలం రాజకీయ లబ్ధి కోసం యేసుక్రీస్తు ప్రభువాన్ని సిలువ మరణానికి అప్పచెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిది సంపూర్ణముగా అన్యాయమైన తీర్పు అని మనం గమనించాలి. గలిలయ ప్రాంతపు రూలర్ అయిన హేరోదుకు కానివ్వండి, పిలాతు గారికి కానివ్వండి, యేసుక్రీస్తును విచారించినప్పుడు యేసుక్రీస్తునందు ఏ మాత్రం కూడా నేరములు కనపడలేదని స్పష్టంగా వాక్యంలో మనం చూసాం. లూకా సువార్త ఇరవై మూడో అధ్యాయము పద్నాలుగో వచనం నుంచి పద్దెనిమిదో వచనం దాకా, ప్రజలు తిరగబడినట్లు చేయుచున్నాడని మీరు ఈ మనుష్యుని నా యొద్దకు తెచ్చితిరే, ఇదిగో నేను మీ ఎదుట ఇతన్ని విమర్శింపగా మీరు ఇతని మీద మోపిన నేరములలో ఒకటైనను నాకు కనపడలేదు, హేరోదునకు కూడా కనపడలేదు. హేరోదు అతన్ని మా యొద్దకు తిరిగి పంపెను కదా, ఇదిగో మరణమునకు తగినదేది ఇతడు చేయలేదు, కాబట్టి నేను అతన్ని శిక్షించి విడుదల చేయుదునని వారితో చెప్పగా వారందరూ వీనిని చంపివేసి మాకు బరబ్బాను విడుదల చేయమని ఏకగ్రీవముగా కేకలు వేసిరి. వారందరంట వీనిని చంపివేసి, స్పష్టంగా చెప్తున్నారు వాళ్ళు, ఈ యేసుని చంపేయండి అంతే. ఎందుకంటే యూదులకి ఒకనికి మరణశిక్ష విధించే అధికారం లేదు. యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాల్లో ఆ విషయం మనం చూసాం. పిలాతు మీరు ఇతన్ని తీసుకుని పోయి మీ ధర్మశాస్త్రము చొప్పున అతనికి తీర్పు తీర్చుడని చెప్పాడు. ముప్పై రెండో వచనం, యూదులు ఎవనికి మరణశిక్ష విధించుటకు మాకు అధికారం లేదని అతనితో చెప్పిరి. అందువలన యేసు తాను ఎట్టి మరణము పొందుబోవునో దానిని సూచించి చెప్పిన మాట నెరవేరను. యూదులకు ఒకనికి మరణశిక్ష విధించే అధికారం ధర్మశాస్త్ర ప్రకారం లేదు కాబట్టే యేసుక్రీస్తు ప్రభువారిని ఎట్లయినా చంపాలి కాబట్టే రోమా అధికారైన గవర్నర్ పిలాతు యొద్దకు యేసుక్రీస్తు ప్రభువారిని తీసుకొచ్చారు. రోమా ప్రభుత్వ అధికారుల ద్వారా యేసుక్రీస్తు ప్రభువారిని చంపించాలని యేసుక్రీస్తు ప్రభువారి మీద అనేక అబద్ధ నేరారోపణలను మోపి మాకు బరబ్బాను విడుదల చేయండి, నీతిమంతుడు యేసుక్రీస్తుని చంపాల్సిందే చంపాల్సిందే అని కేకలు వేశారు. ఎందుకంటే యేసుక్రీస్తు ప్రభువారిని చంపించాలని వాళ్ళు ఆలోచన చేశారు, నిర్ణయం తీసుకున్నారు. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో చూస్తున్నాం. మత్తయి సువార్త ఇరవై ఏడో అధ్యాయం ఒకటి రెండు వచనాల్లో, ఉదయం అయినప్పుడు ప్రధాన యాజకులను ప్రజల పెద్దలందరూ యేసును చంపింపవలెనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకొని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించిరి. మూడోసారి యేసుక్రీస్తు ప్రభువారిని విచారించారు కదా, ఈ యూదుల మత పెద్దలు, ప్రధాన యాజకులు సన్హెడ్రిన్ సభలో, యూదుల సభ అయిన సన్హెడ్రిన్ సభలో అక్కడ వీళ్ళు నిర్ణయం తీసుకున్నారంట, యేసును చంపింపవలనని. చంపాలని కాదు, చంపింపవలనని. ఎవరి ద్వారా? రోమా ప్రభుత్వ అధికారుల ద్వారా చంపింపవలనని ఆయనకు విరోధముగా ఆలోచన చేసి ఆయనను బంధించి తీసుకుని పోయి అధిపతి అయిన పొంతి పిలాతునకు అప్పగించారు. నాలుగోసారి విచారణకి. నాలుగోసారి పొంతి పిలాతు విచారణ చేశాడు, ఐదోసారి హేరోదు విచారణ చేశాడు, మరలా ఆరోసారి పొంతి పిలాతే విచారణ చేసి ఆయన్ని సిలువ వేయడానికి, సిలువ మరణానికి అప్పచెప్పాడు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారిది కేవలం అన్యాయమైన తీర్పు. యేసుక్రీస్తు నందు ఏ నేరమూ కూడా కనపడనప్పటికీ పిలాతు గారు రెండు రాజకీయ లబ్ధుల కోసం యేసుక్రీస్తు ప్రభువారిని సిలువ వేయడానికి అప్పచెప్పేశాడు. ఈ విషయాలను మీరందరూ కూడా అర్థం చేసుకోవాలి. యేసుక్రీస్తు ప్రభువారు ఏ నేరము కూడా చేయలేదు. ఆయన బ్రతికిన అన్ని రోజులు కూడా ముప్పై మూడున్నర సంవత్సరాలు కూడా దేవునికి విధేయుడుగా భయభక్తులు కలిగి ఆయన జీవించాడు. ధర్మశాస్త్రాన్ని నెరవేర్చిన వాడండి యేసుక్రీస్తు ప్రభువారు. ధర్మశాస్త్రాన్ని కొట్టివేయడానికి నేను రాలా, దాన్ని నెరవేర్చడానికి నేను వచ్చానన్నాడు యేసుక్రీస్తు ప్రభువారు. కానీ యూదులు, మత పెద్దలు, ప్రధాన యాజకులు ధర్మశాస్త్రానికి వ్యతిరేకంగా ఈయన ప్రవర్తించాడని చెప్పి అనేకమైన నేరాలు యేసుక్రీస్తుపై మోపారు. కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు కేవలం మతానికి, రాజకీయానికి బలైపోయారు. ఈ వీడియోలో మనం చూసాం యేసుక్రీస్తు మీద మత పెద్దలు మోపిన నేరములు. ఈ విషయాలు మీరు అందరూ కూడా గుర్తెరుగుతారని తెలియపరుచుకుంటూ ఈ కొద్ది మాటలు దేవుడు మన వెనుకల్లో దీవించునుగాక. ఆమేన్.